జిన్నారం మండల కేంద్రంలోని ఎన్ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పీస్ కమిటీ సమావేశంలో పాల్గొన్న సంగారెడ్డి జిల్లా SP Paritosh Pankaj, additional SP Sanjeevarao, DSP Ravinder Rao. Sangareddy జిల్లా జిన్నారం మండల కేంద్రంలో జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆధ్వర్యంలో హిందూ ముస్లిం సభ్యులకు శాంతి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించిన ఇతర పార్టీ నాయకులు, హిందూ ముస్లిం సోదరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు పహల్గాం దాడిని ఖండిస్తూ నివాళులర్పించిన ఎస్పీ సంతోష్ పరితోష్. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ మాట్లాడుతూ జిన్నారం మండల కేంద్రంలో జరిగిన సంఘటన అనాలోచిత నిర్ణయంతో జరిగిందని, సంఘటనపై యువత ఆలోచించకుండా మత ఘర్షణల్లో పాల్గొంటే వివిధ రకాల సెక్షన్లతో కేసులు నమోదై ఉద్యోగ అవకాశాలు, వీసా, పాస్పోర్ట్లు తదితర విషయాల్లో యువత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ఇప్పటికైనా రెండు వర్గాలు పరస్పరం సహకరించుకుంటూ ముందుకు సాగాలని అన్నారు. ఈ సమావేశంలో మాట్లాడిన హిందూ ముస్లిం సోదరులు, నాయకులు ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఎలాంటి సంఘటనలు జరగకుండా హిందూ ముస్లింలు కలిసిమెలిసి జీవనం సాగిస్తున్నామని, ఒకరి పండుగలో మరొకరు పాల్గొంటూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటున్నామని తెలిపారు. అలాగే ఘటనలో పాల్గొన్న వారిపై కేసులు నమోదు చేయడం, అరెస్టు చేయడం జరిగింది. వెంటనే వారిపై కేసులు ఎత్తివేయాలని వారు ఎస్పీని కోరారు.
జిల్లా ఎస్పీ గారు, అట్లాగే దానికి వచ్చినటువంటి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, జరిగినటువంటి ఇన్సిడెంట్ మేము గిట గత 60 సంవత్సరాలు 50 సంవత్సరాల నుంచి మన ఈ ప్రాంతంలో.
కేసులు కాదు సార్, ఉన్నాయి కూడా తీసేయండి సార్. మేము అన్నదమ్ములు లెక్కున్నాం సార్. సార్ మేము మాకు ఇఫ్తార్ పార్టీలు ఇస్తారన్న, రంజాన్కి ఇఫ్తార్ పార్టీలు ఇస్తారు. మేము రంజాన్ పండుగ సుర్కుమ కోసం పిలుస్తాం. మాకు ఈ ప్రేమలు కావాలి సార్, మాకు మీ ప్రేమలు కావాలి. ఖచ్చితంగా మీతో అన్నదమ్ములు లెక్కనే ఉంటాం. మీ ప్రేమ మీ దయ మాకు ఉండాలన్న ప్రత్యేకంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అయితే నేను గత 22 సంవత్సరాలుగా చూస్తున్నాను, మన మండలంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఘటన జరిగినట్టు ఆనవాళ్ళు లేవని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ ఘటన జరిగిన
అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అదేవిధంగా సార్ ఇక్కడ వచ్చిన పార్టీ నాయకులకు, ముస్లిం సోదరులందరూ కూడా హృదయపూర్వకంగా.
ప్రత్యేకంగా జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, కానిస్టేబుల్, జవాన్లకు అందటువంటి
గారు వచ్చారు. పబ్లిక్ ఫుల్ అయిపోయింది. ఆడ చెప్పినా కానీ వినటం లేదు. అయితే సార్ మా నరేష్ గారు అవకాశం ఇచ్చారు.
ముఖ్యంగా సార్, మేము నా సొంత గ్రామం శివానగర్. ఆ శివానగర్లో కూడా 80 సంవత్సరాల నుంచి హాస్టల్ ఉన్నది. ఎటువంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదు. కానీ 1981.
మొన్న జరిగిన ఏదైతే సంఘటన ఉందో సోషల్ మీడియా, టీవీలో, పేపర్లో కన్నా నాకు ఒక ఫ్రెండ్ నోయిడా నుండి ఫోన్ చేసిండు, యూపీ నుండి. అరే ఆప్కా పటాన్చెరు ఏరియా మే కుछ झगड़ा हुआ कहते అంటే, అది సాయంత్రం ఈవినింగ్ తెల్లారి మళ్ళీ.
ఉన్నటువంటి యొక్క దుర్ఘటమైన సంఘటనపై పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేస్తేనే ప్రజల్లో ఉన్నటువంటి అపోహలు తొలగిపోతాయి. కాబట్టి మీకు మా యొక్క జిన్నారం మండలం తరపు నుంచి మీకు.
1.5 महीना 2 महीना हुआ, फिर जिन्नाराम में जो इंसिडेंट हुआ तो बहुत दुर्भाग्यपूर्ण है, स्पेशली फॉर जिन्नाराम। अभी तक मैं पतनचेरू डीएसपी से बात किया, इन्होंने भी बताया, एडिशनल एसपी ने बताया, सब लोगों ने बताया कि अभी तक पतनचेरू में कुछ ऐसा कभी नहीं हुआ था। फिर ये जिन्नाराम में अचानक से।
అనాలోచిత చర్య వల్ల, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల, ఆవేశం వల్ల ఈ సంఘటన జరగడం జరిగింది. జరిగిన వెంటనే పోలీసు వారందరూ కూడా అక్కడికి రావడం, మా జిల్లా ఎస్పీ గారు కూడా వెంటనే అక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అతని సూచన ప్రకారం మెసేజ్ పెట్టడం, దానికి రియాక్ట్ కావడం, వాళ్ళందరూ కూడా గుమిగూడి అక్కడికి వచ్చిన తర్వాత అందులో చాలామందికి ఏం జరుగుతుందో తెలియదు. అక్కడ ఉన్నవాటి కొంతమంది ప్రొవోకేట్ వల్ల వాళ్ళు రెచ్చిపోయి రాళ్ళు రువ్వడం కానీ మిగతా కొన్ని కార్యక్రమాలు.
మేము సంగారెడ్డిలో పెట్టినాము, నారాయణఖేడ్లో పెట్టినాము, జహీరాబాద్లో పెట్టినాము, ఇంకా కొన్ని ఊర్లలో చిన్న చిన్న ఊర్లలో కూడా పెట్టినాం. అక్కడ కొంచెం ఫ్లేర్ అయిపోతుంది. పటాన్చెరు ముట్టు నేలగా అసలు పటాన్చెరులో ఈ రకమైన సంఘటన వింటామని చెప్పేసి మేము ఊహించుకోలేదు, కనుక పెట్టలేదు. జరిగిన సంఘటన కూడా.
మరియు మా సంగారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ సార్ సంజయ్ రావు సార్కి, మన Patancheru sub division DSP sir Ravinder Reddy సార్కి, మరియు పటాన్చెరు సిఐ సార్ వినాయకరెడ్డి సార్కి, బొల్లారం సిఐ సార్ రవీందర్ రెడ్డి సార్కి, అమీన్పూర్ సిఐ పేరున, అంతేకాకుండా మన మండల ప్రెస్ రిపోర్టర్లకి, ప్రజలకి, ముఖ్యంగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి మనకి అవకాశం ఇచ్చినటువంటి ఈ ఎన్ఆర్ఎస్ గార్డెన్కి సంబంధించిన నరసింహారెడ్డి గారికి మరియు ముఖ్యంగా అందరికీ కూడా.